Hello friends, Om Shanti. Friends, ఈరోజు నేను మీ అందరి కోసం కొన్ని పాయింట్స్ కలెక్ట్ చేసుకొని తీసుకొచ్చాను. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మధురమైన పిల్లలారా, ఇప్పుడు మీరు అమరలోక యాత్రను చేస్తూ ఉన్నారు. ఇది బుద్ధి ద్వారా చేయు ఆత్మిక యాత్ర. ఈ యాత్రను సత్యసత్యమైన బ్రాహ్మణులైన మీరు మాత్రమే చేయగలరు. ఫ్రెండ్స్, నేను ఆత్మను ఈ పాత చీచీ శరీరాన్ని వదిలి వాపస్ ఇంటికి వెళ్తాను. ఈ శరీరం ఇప్పుడు దేనికి పనికిరాదు. నేను బాబా వెంట వెళ్ళిపోతాను అని మీతో మీరు మాట్లాడుకోండి అని బాబా చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, సేవ ఎలా వృద్ధి చేయాలి, అందరి కళ్యాణం ఎలా జరుగుతుంది, అందరికీ దారిని ఎలా చూపించాలి అని పరస్పరం కలిసినప్పుడు వార్తాలాపం చేయండి. ఇదే శుభ సమ్మేళనము అని బాబా చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈరోజు మురళిలోని పాట హృదయానికి ఆధారం తెగిపోరాదు. ఇంకా బాబా ఏం చెప్తున్నారంటే, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు అన్ని సేవా కేంద్రాలలోని బ్రహ్మ ముఖ వంశావళి సర్వోత్తమ బ్రాహ్మణ కులభూషణులకు తమ కులమేదో తెలుసు. ఎవరు ఏ కులానికి చెందినవారో వారికి తమ కులమేదో తెలుసు కదా. తక్కువ కులం వారైనా మంచి కులంలోని వారైనా ప్రతి ఒక్కరికి తమ కులమేదో తెలుసు. వీరి కులము మంచిదని కూడా అర్థం చేసుకుంటారు. కులం అనండి లేక జాతి అనండి, ఈ బ్రాహ్మణ కులమే సర్వోత్తమమైనది. ప్రపంచంలో ఈ విషయము మీకు బాగా తెలుసు అని బాబా చెప్తున్నారు. మనకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదంట. ఫ్రెండ్స్, ఆత్మ పవిత్రమైతే శరీరం కూడా పవిత్రమైనది లభిస్తుంది. ఇది కూడా పిల్లలైన మీకు తెలుసు, ఇతరులకు ఏ మాత్రమూ తెలియదు. కొంతమంది అర్థం కూడా చేసుకుంటారు అని మీరు గమనిస్తారు. ఎవరి బుద్ధిలోనూ ఈ జ్ఞానము లేదు. తెలిసి ఉంటే ఇతరులకు తప్పకుండా తెలుపుతారు. మనుషులు యాత్రకు వెళ్ళినప్పుడు పవిత్రంగా ఉంటారు, ఇంటికి వస్తూనే మళ్ళీ అపవిత్రమైపోతారు. ఒక మాసము రెండు మాసాలు పవిత్రంగా ఉంటారు. యాత్ర చేసే సీజన్ కూడా ఉంటుంది. అన్ని కాలాలలో యాత్రను చెయ్యరంట. చలికాలము లేక వర్షాకాలంలో యాత్రలకు ఎవ్వరూ వెళ్ళరు. మీ యాత్రకు చలికాలము లేదు, వేసవి కాలము లేదు. తండ్రి ఇంటికి వెళ్తూ ఉన్నామని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది.
ఎంత మీరు స్మృతి చేస్తారో అంత వికర్మలు వినాశనమైపోతాయి. తండ్రి ఇంటికి వెళ్ళి మళ్ళీ మనము నూతన ప్రపంచంలోకి వస్తాము. ఈ విషయాలన్నీ బాబానే అర్థం చేయిస్తారు. ఇక్కడ కూడా పిల్లలు నంబర్ వారుగా ఉన్నారు. వాస్తవానికి యాత్రను మర్చిపోరాదు, కానీ మాయ మరిపింపజేస్తుంది అని బాబా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబా బీజరూపులు, జ్ఞాన సాగరులు కనుక మనము కూడా వృక్షమును గురించి పూర్తిగా అర్థం చేసుకున్నాము. ఇది కూడా పెద్ద రూపంలోని జ్ఞానము. ఆదిలో ఈ వృక్షము ఎలా వృద్ధి చెందుతుందో, తర్వాత దాని ఆయువు ఎలా పూర్తి అవుతుందో, తుఫాన్లు మొదలైనవి రావడం వలన ఎలా పడిపోతుందో అది కూడా మీకు తెలుసు. ఈ మానవ సృష్టి రూపీ వృక్షానికి మొట్టమొదటి పునాది కాలిపోయింది. ఆ దేవీ దేవతా ధర్మము ప్రాయలోపమైపోయింది. ఇది కూడా జరిగే తీరాలి. ఎప్పుడు ఇది మాయమైపోతుందో అప్పుడు మళ్ళీ ఏకధర్మ స్థాపన, అనేక ధర్మాల వినాశనము అని చెప్పబడుతుందంట. కల్పకల్పము ఈ ధర్మము ప్రాయలోపమైపోతుంది. ఆత్మలో మలినాలు ఏర్పడినందున శరీరం కూడా అసత్యమైపోతుంది. మాలో మలినాలు ఉండేవని పిల్లలు అర్థం చేసుకున్నారు. మనము స్వచ్ఛంగా అయితే ఇతరులకు కూడా దారి తెలిపిస్తాము. ఈ ప్రపంచము తమో ప్రధానంగా ఉంది. మొదట సతో ప్రధాన స్వర్గంగా ఉండేది. పిల్లలు అమృతవేళలో లేచి స్వయంతో మాట్లాడుకోవాలి, అనగా ఆత్మిక సంభాషణ చెయ్యాలి అని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. బ్రహ్మ కుమార కుమారీలమైన మేము సోదరి సోదరులము అని కూడా రాయాలి. తండ్రి బ్రహ్మ ద్వారా సృష్టి రచిస్తారు. కావున మీరంతా సోదరి సోదరులే కదా. కల్పకల్పము ఇదే విధంగా సృష్టిస్తారు, దత్తత చేసుకుంటూ ఉంటారు. లౌకిక తండ్రిని ప్రజాపిత బ్రహ్మ అని అనరు, భలే బాబా అని అంటారు. కానీ అతడు హద్దులోని తండ్రి, ఇతడిని ప్రజాపిత అని అంటారు. ఎందుకంటే ప్రజలు చాలా మంది ఉన్నారు, అనగా అనేక మంది పిల్లలున్నారు. అనంతమైన తండ్రి కూర్చొని పిల్లలకన్ని విషయాలను అర్థం చేస్తూ ఉన్నారు. ఈ ప్రపంచము చాలా చెడిపోయి చీచీగా ఉంది. ఇప్పుడు మిమ్మల్ని వాహ్వా ప్రపంచంలోకి తీసుకెళ్తారు. మీలో కూడా ఈ విషయాలన్నీ చాలా మంది మర్చిపోతారు.
ఇది గుర్తుంటే తండ్రి కూడా గుర్తుంటారు. తండ్రి కాక గురువు కూడా గుర్తుంటారు. ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. పాత శరీరాన్ని వదిలేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఈ శరీరం దేనికి పనికిరాదు. ఆత్మ ఇప్పుడు పవిత్రమవుతూ ఉంటే శరీరం కూడా పవిత్రమవుతుందంట. పరస్పరం కూర్చొని ఇటువంటి మాటలను మాట్లాడుకోవాలంట ఫ్రెండ్స్. భోజనం తయారు చేయునప్పుడు ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండాలి. మనసు కూడా బయట అటు ఇటు తిరగరాదు. దీనిపైన గమనం ఉంచుకోవాలి అని బాబా చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ రోజుటి వరదానం ఏంటంటే వినాశ సమయంలో వచ్చే పరీక్షలలో ఉత్తీర్ణులయ్యే ఆకారి లైట్ రూపధారి భవ. వినాశ సమయంలో వచ్చే పరీక్షలను, పరిస్థితులను ఎదుర్కొనేందుకు ఆకారి లైట్ రూపధారిగా అవ్వండి. ఎప్పుడైతే నడుస్తూ తిరుగుతూ లైట్ హౌస్గా అవుతారో అప్పుడు మీ శరీరము కనిపించదు. ఎలాగైతే పాత్ర చేసే సమయంలో వస్త్రాలు ధరించి కార్యం సమాప్తమవుతూనే వస్త్రాలు తీసేస్తారో అలా ఒక్క సెకండ్లో ధారణ చేయండి, మరో సెకండ్లో భిన్నమైపోండి. ఈ అభ్యాసం ఉంటే చూసేవారు వీరు లైట్ వస్త్రధారులు, లైటే వీరి అలంకారము అని అనుభవం చేస్తారంట. ఫ్రెండ్స్, ఉమంగ ఉత్సాహాలనే రెక్కలు సదా జతలో ఉంటే ప్రతి పనిలో సఫలత సహజంగా లభిస్తుంది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవ్వటం మర్చిపోకండి. మీ అందరికీ అన్న చింటుగాడి తరపున ఓం శాంతి.